Hi hello friends, welcome back to our channel. Today మనం మన ఛానల్లో హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అయిన carrot chapathi ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు carrot తురుము, ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తురుము, నాలుగు పచ్చిమిర్చి తురుము, రెండు టేబుల్ స్పూన్ల పాలు, కొంచెం కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని దీనిలో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీనిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఉండని తీసుకొని దానికి పొడిపిండిని అప్లై చేసుకుంటూ ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న చపాతీని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన ఉండలన్నింటిని కూడా ఇదే విధంగా చపాతీలాగా ఒత్తుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీని వేసుకొని దాని ఎడ్జెస్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ విధంగా ఒక సైడు ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఆయిల్ని అప్లై చేసుకుంటూ చపాతీలాగా కాల్చుకోవాలి. తర్వాత దీనిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఎర్రగా చపాతీలాగా కాల్చుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని చపాతీలాగా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, చూసారు కదా హెల్తీ రెసిపీ అయిన carrot chapathi ఏ విధంగా ప్రిపేర్ చేయాలో. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please to subscribe our channel friends. Bye bye friends.